అధికారుల ఆత్మస్థైర్యం దెబ్బతినదం మాట్లాడింది ఆ అంశం కూడా మీరు జనవాడో ఇష్యూ వచ్చినప్పుడు రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశాల లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది జరిగిన సంఘటనల గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు చెప్పిన తర్వాత కూడా బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతు అంటే వారి విజ్ఞత వారికి ఉన్నటువంటి వివేకం నేను ఈ అంశం మీద ఎక్కువ వారి అభిప్రాయం వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంటు ప్రజలు ప్రజానికం ఏమనుకుంటారు అనేటువంటి వాటిని స్పష్టంగా చెప్పాం వారిని నేను ఎంత ముందు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు వారు గౌరవనీయులు వారు మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా వారిని ఏ విధంగా చనిపోయినరు మిగతా స్పిటల్ ఉన్నారు ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను పండించే కోరుతాను అల్లు అర్జున్ పెట్టిన దీనికి సంబంధించి ఏదైనా ఆల్రెడీ శాసనసభ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్ని స్పష్టంగా చెప్పినారు నేషనల్ తెలుగు అంటే తెలుగు జాతిని పూర్తి స్థాయిలో చూపెట్టడం ఇక్కడ ప్రభుత్వం ఇంత మళ్ళీ ఇప్పుడు మీకు ఎక్కడ కక్ష కనబడ్డది నాకు అర్థం కాలేదు కక్ష ఎక్కడ కనబడ్డదో అర్థం కాలేదు ఇలా కక్ష అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఈ సినిమా కరెక్ట్ మాట్లాడారు మొన్న అక్బరుదీన్ శాసనసభలో మాట్లాడుతూ ఏసీబీ కేసుకు సంబంధించి శాసనసభలో చర్చ చేయాలంటారు ఏసీబీ కేసు గురించి శాసన ఒక వ్యక్తికి సంబంధించి శాసనసభల ప్రజా సమస్యల గురించి చర్చ చేయమని చెప్పండి అరే కేసుల అయితే నిర్దోషంతో నిరూపించుకోమని చెప్తా ఉన్నాం కదా ఏసీబీ ఒక కేసు పెట్టి దాని తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అడుగుతా ఉన్నది దానికి సంబంధించినటువంటి తప్పు దానికి సంబంధించి ఏదో అధికారంలోకి వస్తాం మీరు ఇష్టమైన చేసిన ఆ విధానంలో దానికి సంబంధించినటువంటి డబ్బు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా పొరపాటు జరిగితే ఏసీబీ అట్రాక్ట్ అయింది అచ్చా మాకు మేముగా సోమోటో ఏదో మేము పిటిషన్ ఇచ్చి కేసు పెట్టింది కాదు మున్సిపల్ శాఖ ఫిర్యాదు మేరకు దాని తదుపరి ప్ర ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విచారణ జరగాలన్నప్పుడు గవర్నర్ గారు అనుమతి కావాలంటే గవర్నర్ గారిని ఊరూరికైనా అనుమతి చేయలే గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులతో అటార్నీ జనరల్తో సలహా తీసుకొని ఇచ్చినాడు ఈ అంశాన్ని చర్చ చేయమని డిమాండ్ చేసిన వాళ్ళు శాసనసభలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ చర్చ చేస్తారు నేను సభ్యుని అంటే శాసనసభలో ఏమైనటువంటి అంశాలు చర్చ చేయాలని మేము లఘచర్లు డిస్టర్ చేయాలనుకున్నాం రైతు రుణమా రైతుకు సంబంధించిన అంశం చేసినాం భూభారత చేసినాం అన్ని రకాల మున్సిపాలిటీ యాక్టును గ్రామ పంచాయతీ ప్రతిదీ ఏమేమి అడుగుతున్నా అన్ని చేసినాం ఆ మాట అడగలే వీళ్ళు అప్పటికే ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి కార్ రేస్లో చర్చకు అడగలే అడిగితే మాకేం నిన్న రోజులు అసెంబ్లీ రాత్రి ఒక్కోటి ఒక్కోటి దాకా అసెంబ్లీ నడుస్తుంటే మాకేం చర్చ చేయడానికి ప్రజా సమస్యల మీద ఒక కుటుంబానికి సంబంధించిన అంశం మీద శాసనసభ చర్చ వేదిక కావద్దని చేయలేదు